హాయ్ అండి, నేను పక్కా తెలంగాణ స్టైల్లో మాడ్చినకారం చేశాను. ఇక మాడ్చినకారానికి కావలసిన మిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, ఉప్పు, ముఖ్యంగా శొంఠి, ఇవన్నీ తీసుకొని ఫస్ట్ గ్యాస్ మీద కళాయి పెట్టి ఆయిల్ పోసి శనగపప్పుని మినప్పప్పుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చినప్పుడే జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఇలా శొంఠిని నలగొట్టుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టుకొని ఉప్పును కూడా వేయించుకుంటున్నాను. తర్వాత మరి కాస్త ఆయిల్ వేసి మిరపకాయలని కూడా ఇలా సన్నటి మంట మీద వేయించుకోవాలి. అసలు ఇప్పుడు ఈ మాడ్చినకారం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ మధ్య వాతావరణం ఉన్న చల్లదనానికి ఇంట్లో అందరికీ దగ్గులు, జలుబులు, ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు. ఈ మాడ్చినకారం అన్న చేసుకొని వేడివేడి అన్నంలో తింటే కాస్త అయినా దగ్గు జలుబు నుంచి ఊరట వస్తుందని చేస్తున్నాను. ఎల్లిపాయ గడ్డను కూడా వేసి మిక్స్ చేశాను. మీకు కంటిన్యూషన్గా ఇంకొక వీడియో వస్తుంది. ఈ మాడ్చినకారంతో నేనేం పచ్చడి చేశాను అనేది గెస్ చేసి చెప్పండి. Thank you అండి.